హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel Sashi five one six. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే subscribe my channel, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి గురువారం ఈవినింగ్ నుంచి శుక్రవారం నైట్ వరకు శుక్రవారం నైట్ వరకు రొటీన్ వ్లాగ్ అండి. గురువారం రోజు ఈవినింగ్ పూజ రూము డీప్ క్లీనింగ్ చేశాను. పూజ సామాను, పూజ రూమ్ మొత్తము. తెల్లవారితే శుక్రవారము, శ్రావణ మాసము మొదటి శ్రావణ శుక్రవారము కాబట్టి అందుకనే గురువారం రోజే పూజ రూము క్లీన్ చేసుకున్న తర్వాత పూజ రూమ్లో పూజ సామాను అలాగే దేవుడి ఫోటోలు మొత్తము క్లీన్ చేసుకొని వాటికి నీట్గా బొట్లు అవి పెట్టుకొని దేవుడి ఫోటోలకి మొత్తానికి డోర్లకి అన్నిటికీ బొట్లు అవి పెట్టేసుకొని పూజ రూమ్లో సర్దేసుకున్నాను. ఇది నెక్స్ట్ డే శుక్రవారము, శ్రావణ మాసం మొదటి శుక్రవారము. గ్యాస్ పొయ్యి అంతా పూజించేసుకొని తర్వాత బయట కూడా వాటర్ వేసి చిమ్మేసి గడపవి మొత్తం పూజించేసుకొని ముగ్గేసేసి తర్వాత లోపలికి వచ్చేసి పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి శుక్రవారం ఉదయం టిఫిన్ కోసము దోసపిండితో గుం గుంత పొంగనాలు వేసాను. దోసపిండిలో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని పసుపు బాగా కలిసే వరకు కలబెట్టుకున్న తర్వాత ఒక రెండు ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకున్నవి కూడా వేసుకొని క్యారెట్ కూడా వేసుకోవచ్చు ఉంటే, నా దగ్గర లేదు. అలాగే దోసపిండి కొంచెం గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు వేసి ఆ మొత్తం పసుపు అంతా కలిసేదాకా బాగా కలబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పొయ్యి మీద తాగేకి వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకొక పొయ్యి మీద గుంత పొంగనాలు పెట్టేసి వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అన్నిట్లో పిండి వేసేసుకొని గుంతల్లో మూత పెట్టేసుకొని సిమ్లో ఉడకనిచ్చుకోవాలి. పక్కన కొబ్బరి పల్లీలు పుట్నాల చట్నీ చేశాను. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అన్నీ తిప్పేసుకోవాలి. ఓ పక్కన అలాగే చట్నీకి తాలింపు పెట్టేశాను. తాలింపుని తీసేసి చట్నీలో వేసేసిన తర్వాత సాల్ట్ చూసుకొని కలబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక సైడు పిల్లలకి వేడి నీళ్ళు పెట్టాను స్నానానికి. పొంగనాలన్నీ వేసి అయిపోయిన తర్వాత ఇంకా వీడియో ఏం తీయలేదు. పిల్లలకి టిఫిన్ పెట్టి స్నానాలు చేయించి రెడీ చేసి స్కూల్కి పంపించాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కసువులు చిమ్మేసి ఇల్లు తుడిచేసి మధ్యాహ్నం లంచ్లోకి బియ్యం కడిగి పెట్టేసి రైస్ కుక్కర్లో, అలాగే రసం కోసం చింతపండు నానవేశాను. రసంతో పాటు ఆలుగడ్డ ఫ్రై కూడా చేశాను. ఆలుగడ్డలు కట్ చేసుకొని ఒక పొయ్యి మీద ఆలుగడ్డ ఫ్రై ఫ్రై అవుతూ ఉంటే పక్క పొయ్యి మీద రసానికి కూడా పెట్టేసి రసం కూడా పెట్టేశాను.
ఆలుగడ్డ ఫ్రై అయ్యేలోపు, రసం కాగేలోపు సింక్లో ఉదయం టిఫిన్ గిన్నెలన్నీ కడిగేసుకొనేసి అంతలోపు రసము ఫ్రై అయిన తర్వాత ఫ్రై కూడా గిన్నెలో తీసి పెట్టేసి అవి కూడా తోమేసి, తర్వాత వంట పని అయిపోయిన తర్వాత బట్టలు ఉతికేసి బట్టలు అవి ఆరేసి వచ్చిన తర్వాత స్నానం చేసేసి శ్రావణ మాసం మొదటి శుక్రవారము అమ్మవారికి పాయసం చేశాను, సేమియా పాయసము. పాయసం చేసిన తర్వాత దేవుడికి అలంకరించుకొని పూజ అదంతా చేసేసుకొని నీట్గా. మీరు పూజ ఎలా చేసుకున్నారో మొదటి శ్రావణ శుక్రవారము కామెంట్ చేయండి. నా పూజ అంతా అయిన తర్వాత మా ఇంటికి దగ్గరలో ఉండే దొడ్డమ్మ వారి గుడికి వెళ్ళాను. అమ్మవారికి మంచిగా అలంకరణ చేశారు. శ్రావణ మాసం అనే కాదు, ప్రతి ఫ్రైడే ఇక్కడ మంచిగా చేస్తారు అలంకరణ అదంతా. తర్వాత ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇది సాయంత్రము సంధ్యాదీపం పెట్టేసుకొని లలిత సహస్రనామం చదువుకున్నాను. లలిత సహస్రనామాలు చదువుకున్న తర్వాత ఇంకా నైట్కి పిల్లలకి అన్నం అవి చేసి పెట్టేసి పిల్లలకి పెట్టేసిన తర్వాత నేను కూడా దోశ పోసేసుకొని తినేసాము. అంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.